అందరికీ నమస్కారం అండి. అలనాటి చందమామ కథల నుంచి ఐదు ప్రశ్నలు అనే కథ వింటున్నాం కదా. ఈ మూడో భాగంలో రాజకుమారి వేసిన మూడో ప్రశ్న ఏమిటో మీరు కూడా వినండి. రాజకుమారి చెప్పిన ప్రకారమే ధీరసింహుడు వెళ్ళి నీ మూడో ప్రశ్న ఏమిటి అని అడిగాడు. అందుకు సులోచన, ఇక్కడికి దక్షిణ దిక్కున శతయోజనాల దూరంలో ఒక శ్మశానంలో నుంచి రాత్రిపూట అయ్యో ఉపయోగమైన పని ఏది చేయకుండానే ఈ శుక్రవారం కూడా గడిచిపోయిందే అని కేక వినిపిస్తుంది. ఆ కేక ఎందుకు వినిపిస్తుందో దాని అంతరార్థం ఏమిటో వివరాలు చెప్పాలి అంది. సరేనని చెప్పి ధీరసింహుడు సులోచన వద్ద గడువు తీసుకుని దక్షిణ దిశగా బయలుదేరాడు. ఒక కాలిబాటన బయలుదేరి అతను చాలా దూరం నడిచి నడిచి అలసిపోయాడు. కాసేపు విశ్రమిద్దామని ఒకచోట కూర్చోబోయేటంతలో సమీపంలోనే ఒక నగరం కనిపించింది. లేని బలం తెచ్చిపెట్టుకుని ధీరసింహుడు మెల్లగా ఆ నగరం చేరుకున్నాడు. నగరంలో అడుగు పెట్టి పెట్టడంతోటే ఇద్దరు సిపాయిలు వచ్చి అతన్ని చుట్టుముట్టారు. వాళ్ళు చూడగా మన వంటి మనుష్యులు కారు, రాక్షసులు కూడా కారు, దేవలోకానికి చెందిన ఒక జాతి వాళ్ళలాగా కనపడ్డారు. ఓయి భటుల్లారా, నేనేం తప్పు చేశానని నన్ను పట్టుకుంటారు? నా పని మీద నేను వెళ్తూ ఈ నగరం మధ్య నుంచి పోవలసి వచ్చింది, కనుక నన్ను పోనీయండి అంటూ ధీరసింహుడు ప్రాధేయపడ్డాడు. కానీ అతని మాటలను వాళ్ళు చెవిని పెట్టకుండా సరాసరి తమ ప్రభువు వద్దకి తీసుకుపోయారు. దర్బారులో రాజు సింహాసనమునందు కూర్చుని ఉన్నాడు. రాజు ఏదో బాధపడుతున్నట్టు ధీరసింహుడు గమనించాడు. భటులను చూడగానే రాజు, ఈయనెవడోయ్, ఎందుకు వచ్చాడోయ్ అంటూ విసుగుతో ప్రశ్నించాడు. అందుకు భటులు, మహాప్రభు, ఇతను మన నగరంలో అడుగుపెట్టిన పరాయి దేశస్థుడండి. మన దేశాచారం ప్రకారం ఉరి తీయటానికని తీసుకువచ్చామండి అని అనే వరకు మహారాజు మాట్లాడకుండా తల వంచుకున్నాడు. ఇంతలో ధీరసింహుడు సంగతి సందర్భాలన్నీ ఒక్క నిమిషంలోనే గ్రహించి, మహారాజా, తమరేదో భరింపరాని బాధ అనుభవిస్తున్నట్టు కనబడుతున్నది. ఏలిక సెలవైతే ఒక్క వారం రోజులలో ఈ బాధ నేను నివారణ చేయగలను. అయితే ఈ వారం రోజులు నేను తమ వెంబడే ఉండి కొన్ని లక్షణాలను కనిపెట్టవలసి ఉంది. ఇందుకు అనుమతించిన పక్షమందు ఇప్పుడే చికిత్స ప్రారంభిస్తాను అన్నాడు. రాజు బ్రహ్మానందభరితుడై వెంటనే అంగీకరించాడు. యుక్తిపరుడైన ధీరసింహుడు 2 రోజుల పాటు రాజు సమక్షమందే ఉండి ఆయన అలవాటులన్నీ గమనించాడు. కానీ రోగానికి కారణమేమిటో అంతుపట్టడం లేదు. మూడవ రోజున అతనికి మెరుపు వలె ఒక ఆలోచన తట్టింది. ఆ రోజున అందరితో పాటు రాజు భోజనం చేస్తూ ఉండగా మధ్యలో ధీరసింహుడు, పిడికిలి విప్పండి మహారాజా అన్నాడు. అలా విప్పగా తన చేతిలో మెతుకులకు బదులు గులకరాళ్ళు ఉండటం చూచి రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ధీరసింహుడు, మహారాజా, ఇప్పుడు తెలుసుకున్నారా ఇన్నాళ్ల నుంచి మీరు అనుభవిస్తున్న బాధకు కారణం? బంతిన కూర్చున్నప్పుడు వడ్డనలో పక్షపాత బుద్ధి పనికిరాదు, అది మహాపాపం. కావాలి అనుకుంటే మీరు ఏకాంతంగా కూర్చుని మీ ఇష్టం వచ్చిన పదార్థాలు ఆరగించవచ్చు. కానీ నలుగురిలో మీరు మాత్రం మంచి పదార్థాలు తిని తక్కిన వారికి చౌక రకం వస్తువులు వడ్డించటంతో ఆ పాపం మీకు చుట్టుకుని మీరు ఆరగించే దివ్య పదార్థాలన్నీ ఈ విధమైన రాళ్లుగా మారిపోయి మిమ్మల్ని బాధిస్తున్నాయి. దృష్టాంతం చూడాలనంటే బంతిలో పక్షపాతం లేకుండా సర్వసమానంగా వడ్డించినా సరే, లేదా మీరు ఒక్కరూ వేరే కూర్చుని భోజనం చేసినా సరే మీకు ఈ పాపం అంటదు, ఈ బాధ ఉండదు అని అనే వరకు రాజు అలానే చేసి చూశాడు. ఇందువల్ల ధీరసింహుడు చెప్పినట్టుగానే రాజు బాధ నయమైపోయింది. ఇహపర సాధకమైన ఈ సలహాకు రాజు చాలా సంతోషించి ధీరసింహుణ్ణి తన ఆస్థానంలో ఉండిపోవలసిందిగా బతిమిలాడాడు. కానీ అతను ఒప్పుకోలేదు. పోనీ మీకు కావలసిన వరం కోరుకోమని నన్ను సంతోషపెట్టండి అంటూ రాజు అతనిని భక్తిపూర్వకంగా అడిగే వరకు, ప్రభు, మీ రాజ్యంలో అడుగుపెట్టిన పరదేశస్థులను నిష్కారణంగా ఉరితీయిస్తూ ఉంటారే, ఇది ఎంతటి దుష్ట శాసనం, ఎంత అవివేకం, ఎంత అనాగరికం! ఇప్పుడైనా కన్ను తెరిచి ఈ దుర్నిర్ణయం నిలిపివేస్తే అదే 10,000. ఇంతకు మించి నా కోసమైనా నేను కోరతగినది ఏమీ లేదు అని మనసు విడిచి చెప్పే వరకు రాజు తన తప్పిదానికి సిగ్గుపడి అర్థం లేని ఈ క్రూర శాసనాన్ని వెంటనే రద్దు చేయించాడు. రాజులో కలిగిన ఈ మంచి మార్పులకు సంతోషించి ధీరసింహుడు తన దారిన తను బయలుదేరాడు. అతను పాపం రోజల్లా మిటమిటలాడే మండుటెండలో ప్రయాణం చేసి నీరు నిప్పు పుట్టని ఒక గడ్డు ఎడారి పట్టి పోజొచ్చాడు. ఆ మహా ఎడారిలో హఠాత్తుగా భయంకరమైన ఇసుక తుఫాను చెలరేగింది. ఆ తుఫానులో మిక్కుటమైన గాలికి ఎంతో దూరం కొట్టుకుపోయి అతను దక్షిణ దిక్కున ఒక చెట్టు కిందికి విసరబడ్డాడు. అతను హమ్మయ్య అని కాలు చెయ్యి సర్దుకునేటంతలోనే ఆ సమీపం నుంచే, అయ్యో, ఉపయోగకరమైన పని ఏదీ చేయకుండానే ఈ శుక్రవారం కూడా గడిచిపోయిందే అనే కేక వినిపించింది. విశ్రాంతి మాట తరువాత చూసుకోవచ్చు అనుకుని ధీరసింహుడు, ఓహో, ఈ కేక నేను తెలుసుకోవలసిన కేకేలా ఉందే అని చేరవలసిన ప్రదేశం ఇదే అయి ఉండాలి అని నిశ్చయించి తక్షణమే ఆ కేక వినబడిన దిక్కుకి కాలు సాగించాడు. పోగా పోగా ఒక పెద్ద శ్మశానం.
అందులో అనేకమైన గోరీలు కనబడ్డాయి. అందులోని ఒక గోరీ నుంచి ఆ కేక వినవచ్చిందని ధీరసింహుడు తన బుద్ధిబలం వల్ల తెలుసుకోగలిగాడు. తన ఉద్దేశం నిజమవునో కాదో నిర్ధారణ చేసుకోవటానికి ఒక గోరీ వెనుక చిత్రం చూస్తూ అలాగే నిలబడ్డాడు. ఇంతలో టంగ్ టంగ్ మని 12 గంటలు కొట్టే వరకు గోరీల మీద ఉన్న మూతలు తెరుచుకుని మృతగాత్మలందరూ ఇవతలకు వచ్చి నిల్చున్నారు. వారందరూ మంచి విలువైన వస్త్రాలు ధరించి ఉన్నారు. వారి వద్ద గుమగుమ పరిమళములు కొడుతున్నాయి. వేషం చూడగా వారు శ్రీమంతులని చెప్పకనే తెలిసిపోతుంది. తరువాత వారందరూ బంతులు తీర్చి కూర్చున్నారు. అయితే ఇంతమందిలోనూ ఒక్కడు మాత్రం మురికిగా ఉన్న చింపి పాత గుడ్డలు కట్టుకుని గర్భదరిద్రునిలాగా కనబడుతున్నాడు. ఇతన్ని చూచి ధీరసింహునికి జాలి వేసింది. మృతగాత్మలందరూ తీర్చి కూర్చోగానే పంచభక్ష పరమాన్నాలతో నిండిన బంగారు పళ్ళాలు వాటంతట అవే ఒక్కొక్కళ్లకు ఎదుట ప్రత్యక్షమయ్యాయి. వారందరూ ఒక్కొక్క పళ్ళెం సరిపడేటట్టు ఉండగా పైన ఒక పళ్ళెం మిగిలి ఉంది. ఆ పళ్ళెం వైపు చేయి చూపుతూ ఆ మృతగాత్మలోని ఒక వృద్ధుడు, ఓయి ధీరసింహుడా, ఈ పళ్ళెం నీకోసమే ఏర్పాటయింది, కూర్చుని భోంచేయి అన్నాడు. సరేనంటూ ధీరసింహుడు పళ్ళెం ముందు కూర్చుని ఒక్కసారి కలిగి చూశాడు. అందరి ముందు పళ్ళాలలో పంచభక్ష పరమాన్నములున్నాయి, కానీ ఆ దరిద్రుని ముందున్న పళ్ళెల్లో మటుకు రాళ్లున్నాయి. అందరి లోటాలలోనూ రుచికరమైన తెల్లటి పాలుండగా వాని లోటాలో మాత్రం కంపు కొడుతూ ఉన్న మురికి నీళ్లున్నాయి. అందరూ లొట్టలు వేసుకుంటూ హాయిగా భోజనాలు చేస్తూ ఉండగా వాడు మాత్రం దేవుడా అంటూ కళ్ళు నులుపుకుంటూ కూర్చున్నాడు. అప్పుడు ధీరసింహుడు పక్కనున్న వానితో, ఏమయ్యా, ఇదేమి న్యాయం? మన తోడివానికి బంతిలో ఫలభక్షం చేయటం ధర్మమేనా అని అడిగేసరికి, అయ్యా, అది దేవుని ఆజ్ఞ, దానిని తిప్పటానికి ఎవరి వల్ల కాదు అని చెప్పాడు. ఈ కీలకమేదో తెలుసుకోవాలనే పట్టుదలతో అందరూ భోజనాలయ్యి చేతులు కడుగుకునే సమయంలో ధీరసింహుడు గబగబా ఆ దరిద్రుని వద్దకు వెళ్ళి, ఏమోయ్ నేస్తం, నీవు ఎవరువు? నీ దుస్థితికి కారణం ఏమిటి అని అడిగే వరకు అతను, అయ్యో, ఉపయోగకరమైన పని ఏదీ చేయకుండానే ఈ శుక్రవారం కూడా గడిచిపోయిందే అంటూ ఒక పెద్ద కేక పెట్టి ఇలా చెప్పసాగాడు. అయ్యా, ఇక్కడికి 10 యోజనాల దూరంలో ఉన్న విదిశా నగరంలో నేను ఒక గొప్ప వ్యాపారస్తుణ్ణి. నేను బోలెడంత ధనం ఆర్జించి కోట్లకు పడగలెత్తాను. కానీ ఎప్పుడు పిల్లికైనా బిచ్చం వేసిన పాపాన పోలేదు. ఇప్పుడు మీరు చూచిన వాళ్ళందరూ నా నౌకర్లు. వాళ్ళు కష్టం తీసుకుని జీతాలు ఇవ్వకుండా ఏడిపించి వాళ్లను నానా తిప్పలు పెట్టాను. వాళ్ళు కొద్ది ఆదాయంలోనే దానధర్మాలు చేసుకుని పరమార్థ చింతతో జీవనం గడపడం చేత ఈ లోకంలో వాళ్ళు సౌఖ్యం అనుభవిస్తూ ఉన్నారు. నా పాపఫలం కొద్దీ నా నౌకర్లు ఎదుటనే నేను నికృష్ట జీవనం గడపవలసి వచ్చింది. నా పాపం వల్లనే నా కుమారులు ముగ్గురు కోట్ల కొద్దీ ధనం ఉండి కూడా విదిశా నగరంలో బిచ్చమెత్తుకోవలసిన గతి పట్టింది. ఈ కథ వినగానే ధీరసింహుడు, మరైతే నీవు ఆర్జించిన ధనమంతా ఏమైంది? నీ దుస్థితి తప్పించటానికి గత్యంతరం లేదా అని ఆత్రంతో ప్రశ్నించాడు. అందుకతను, నీవు నా పట్ల అభిమానం ఉంచి అడుగుతున్నావు కనుక నిజం చెబుతున్నాను. నా ధనమంతా ఇంటి పెరట్లో తూర్పు దిక్కున ద్వారానికి సరిగా 10 గజాల దూరంలో గొయ్యి తీసి పాతిపెట్టాను. ఈ రహస్యం నా కుమారులతో చెప్పకుండానే నేను చనిపోయాను. ఇప్పుడు ఏ పుణ్యాత్ముడైనా విదిశానగరం వెళ్ళి నేను ఆర్జించిన ఆ పాపపు ద్రవ్యాన్ని 4 భాగాలు చేసి అందులో 3 వంతులు ధర్మకార్యాలకు వినియోగించి తక్కినది నా కుమారులకు సమంగా పంచిపెట్టగలిగితే నాకు ఉత్తరగతులు కలిగి నేను నా నౌకర్లతో పాటు స్వర్గ సౌఖ్యాలు అనుభవించడానికి వీలవుతుందని చెప్పాడు. వెంటనే ధీరసింహుడు కష్టపడి విదిశానగరానికి చేరుకుని ఆ వ్యాపారస్తుని ఇల్లు కనుక్కొని అతని కంటే మిక్కుటమైన దారిద్రావస్థలో ఉన్న అతని కుమారులను కలుసుకున్నాడు. నేను మీ నాయన వద్ద నుంచి వచ్చాను అని ధీరసింహుడు చెప్పగా, 20 ఏళ్ల కిందట చనిపోయిన మా నాయన ఏమిటి, నీకు కనబడడం ఏమిటి, విడ్డూరంగా ఉందే అంటూ వాళ్ళు పరిహాసంగా మాట్లాడారు. అప్పుడు ధీరసింహుడు వారి తండ్రి చెప్పిన సంగతులు ఆనవాళ్లు చెప్పి వారిని పెరట్లోకి తీసుకుని వెళ్ళి వెతికి చూడగా ధనం కంటపడే వరకు వాళ్ళు అతని మాటలు నిజమేనని నమ్మారు. తరువాత ధీరసింహుడు వర్తకుడు చెప్పిన ప్రకారం 3 వంతులు ధనం దానధర్మాలకు వినియోగించి మిగిలింది వర్తకుని ముగ్గురు కుమారులకు సమానంగా పంచిపెట్టాడు. ఆ క్షణం నుంచి ఆ కుమారులు ముగ్గురు దరిద్రం పోయి హాయిగా జీవిస్తున్నారు. ధీరసింహుడు తిరిగి శ్మశానానికి పోయి చూచే వరకు వర్తకుడు ఇప్పుడు తక్కిన మృతకాత్మలందరితో పాటు సుఖంగా జీవనం గడుపుతున్నాడు. అతను ధీరసింహుడిని చూడగానే తనకు జరిగిన ఉపకారానికి ఎంతో సంతోషంగా తెలుపుతూ అతన్ని దీవించాడు. ధీరసింహుడు ఆ వర్తకుని వద్ద సెలవు తీసుకుని తిరిగి కౌశంబీ నగరం చేరుకున్నాడు. సులోచన అతన్ని గౌరవించి కూర్చోబెట్టి అతను చెప్పినదంతా శ్రద్ధతో వింది. చివరకు, నీవు చెప్పింది నిజమే. ఈ శుక్రవారం నాడు ఆ కేక వినపట్టం లేదు. నీ తెలివితేటలకు ధైర్య సాహసాలకు సంతోషించాను. రేపు వచ్చి నాలుగో ప్రశ్న తెలుసుకుందువు గాని అంటూ ధీరసింహుణ్ణి సాగనంపింది. మిగతా కథ వచ్చే భాగంలో విందాం.